ఆదివాసీ బహిరంగ సభకు విచ్చేసినటువంటి మేధావులు, పెద్దలు, ఉద్యోగ ఉపాధ్యాయులు, అలాగే రైతులు, మహిళలు, అలాగే విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ సభకి అన్ని సంఘాల రథసారథులు కూడాను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క Srikakulam పోరాటము మీకు తెలిసిన 1960లో వెంపటాపు సత్యం, ఆదిభట్ల కైలాసం, అలాగే పాణిగ్రహి, సౌదరి తేజేశ్వరరావు లాంటి రథసారథులు ఈ యొక్క గిరిజన ప్రాంతంలో పనిచేస్తూ ఈ యొక్క బాధలు వాళ్ళు కల్లారా చూసి ఆదివాసుల్లో చైతన్యం తీసుకొచ్చి ఈ యొక్క పోరాటానికి ఊపిరిపోశారు. అయితే మనం అనుకుంటుంటాం, మా బిడ్డోడు చదువుకొని పెద్ద కలెక్టర్ కావాలి, పెద్ద ఇంజనీరింగ్ కావాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలని అనుకుంటున్నాం. కానీ ఆ యొక్క ఉద్యోగాలు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మన అసలైన ఆదివాసులకి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటారా, ఒక నకిలీ బెంతోరియాని ఈ యొక్క షెడ్యూల్ తెగల్లో కలిపితే ఒక ప్రవేశం నవోదయ కానీ అలాగే ఏదైనా ఎంట్రన్స్ కొడితే ఆ నకిలీ ఆదివాసి ముందుంటాడు. కాబట్టి ఈ నకిలీ సమస్య అంటే ఎస్టీలు, నకిలీ ఎస్టీల్ని ఎస్టీలు కలిసే యొక్క ఈ సమస్యని మనం చాలా తీవ్రంగా చూడాల్సిన అవసరం ఉంది. దానికోసం ఎంతవరకైనా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఇందాక నుంచి మన మిత్రులు, చాలా మిత్రులు మడక వెంకటేశ్వరరావు గారు చెప్పారు, రాజ్యాధికారం ఎక్కడ ఉందంటే 5వ షెడ్యూల్లో ఉంది. ఎందుకంటే బ్రిటిష్ వారితో పోరాడి 1917, 1839, అలాగే 1874, 1950. మరి అందులో ఏముందండి గజెట్ నోటిఫికేషన్లో గంజాం వైజాగ్పట్నం యాక్ట్లో ఇవన్నీ Agency Area నే, ఇవన్నీ Agency Area నే. మనకి రాష్ట్రపతి ఉత్తర్వులు మూడే ఉన్నాయి. షెడ్యూల్ ఏరియాకి ఎన్ని ఉన్నాయంటే, ఒకటి కాన్స్టిట్యూషనల్ ఆర్డర్ అంటారు దాన్ని, రాజ్యాంగ ఉత్తర్వులు నంబర్ 9, అలాగే కాన్స్టిట్యూషనల్ ఆర్డర్ 30, కాన్స్టిట్యూషనల్ ఆర్డర్ 50. ఇందులో మినహాయించినటువంటి గ్రామాలు తప్పించి మిగిలిన ఆ యొక్క ప్రాంతాలలో ఈ యొక్క ఆదివాసీ 5వ షెడ్యూల్ యొక్క చట్టాలు అమల్లో ఉంటాయి. ఒకసారి తప్పించిన గ్రామాలు మన అందరికీ తెలియాలి, పోరాటే వాళ్ళకి, విద్యార్థులకి, అందరికి కూడాను. సార్, మనకి రాజ్యాంగ ఆర్డర్ 30లో నుండి విశాఖపట్నంలో ఒక 12 గ్రామాలు తప్పించారు. అంటే షెడ్యూల్ ఏరియా నుంచి మినహాయించారు. ఇవి షెడ్యూల్ ఏరియా కాదని చెప్పారు. అది ఎవరంటే మొట్టమొదట రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. అందులో ఏజెన్సీ లక్ష్మీపురము, సీడికాడ, కొంకణాసింగి, కుమరాంపురం, కృష్ణదేవిపేట, అలాగే గోల్కొండపేట, గునుపూడి, గుమ్మడికొండ, సరభూపతిపాలెం, వరడుపల్లి, పెద్ద జంగాపేట, ఇవి విశాఖపట్నం ఏరియా నుండి షెడ్యూల్ నుండి తొలగిస్తున్నాం. అంటే ఆదివాసీ చట్టాలు ఈ ఏరియాలో అమలు రావు. ఆదివాసీ చట్టాలు ఏవైతే భూ బదలాయింపు చట్టం ఉంది, అలాగే వడ్డీ వ్యాపార చట్టం ఉంది, అలాగే మిగిలిన చట్టాలు పీసా యాక్ట్లు కానీ ఈ మినహాయించిన గ్రామాలకి వర్తించవు. ఇది రాజ్యాంగ ఆర్డర్ 30, మీరు గూగుల్లో వెతుక్కోండి. అలాగే మిగిలిన 1900 ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది, 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొన్ని గ్రామాలు తీసివేశారు. ఆ గ్రామాలు కొన్నింటిని మీకు చదివి వినిపిస్తాను. సర్భూపతి అగ్రహారం, రామచంద్ర రాజుపేట అగ్రహారం, కొండవాటిపూడి అగ్రహారము, ఇవి విశాఖపట్నం ఏజెన్సీ నుంచి ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ కాదు, ఆంధ్ర రాష్ట్రం కర్నూలు రాజధాని ఉన్నప్పుడు ఆ 3 గ్రామాలు షెడ్యూల్ ఏరియా నుంచి తీసేశాము అనేసి ప్రకటించారు. అలాగే రామచంద్రాపురము, అలాగే పురుషోత్తంపట్నము తూర్పు గోదావరి జిల్లా నుండి తీసివేశాం. కాబట్టి మొత్తంగా రాజ్యాంగ అమల్లోకి వచ్చిన తేదీ జనవరి 26, 1950 నుంచి ఈ నేటి వరకు తీసినటువంటి గ్రామాలు. మనం అంటున్న మిత్రులు ఇందాక కృష్ణారావు గారు చెప్పారు, మా గ్రామాన్ని షెడ్యూల్ ఏరియాలో చేర్చండి, కలపండి అంటున్నాం. అది కాదు. ఇక్కడ రాజ్యాంగం ప్రకారము దానికి ఒక నిర్వచనం ఉంది. 5వ షెడ్యూల్లోని పేర 6 ఉంది. అందులో ఏమని ఉంటుందంటే చూడండి సార్, మద్రాసు రాష్ట్రంలో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖపట్నం ఏజెన్సీస్ అని ఉంటుంది. ఏజెన్సీ అంటే ఏకవచనము, ఏజెన్సీస్ అంటే బహువచనం. కాబట్టి ఇక్కడ Samata versus state of Andhra Pradesh governor supreme court ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో including Srikakulam and Vizianagaram are also part of Visakhapatnam agencies declared as schedule area అని ఉంటుంది. కాబట్టి మనం పోరాడే విధానం సక్రమైన మార్గంలో పోరాడాలి. ఎందుకంటే ఆదివాసులకి రాజ్యాధికారం అక్కడే ఉంది. ఏనాడైనా రాష్ట్రపతి గారు ఇచ్చినటువంటి ఆదేశాలని ఒక అధికారి అమలు చేశాడని మనం అడిగామా? అడగలేదు. మనం కోర్టు ద్వారా ఇదిగో మన మిత్రులు చొక్కారావు గారు, కృష్ణారావు గారు, ఇదిగో మేము 42 పేజీల యొక్క డ్రాఫ్ట్ ఇక్కడ గవర్నమెంట్ కేంద్ర జాతీయ ఎస్టీ కమిషను, అలాగే గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ న్యూఢిల్లీ, అలాగే కేంద్ర గిరిజన శాఖ, అలాగే రాష్ట్ర గిరిజన శాఖ ఈ యొక్క కేసుకి ఆన్సర్ చేయలేకపోతుంది. 2001లో వేస్తే 2024 వచ్చేసింది, కానీ ఆన్సర్ ఇవ్వలేకుండాను ఆ యొక్క వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ పోతుంది.